ఈరోజు వీడియో ఏంటంటే నిన్న ఫ్రెండ్ బర్త్డే అనమాట. ఫ్రెండ్ బర్త్డేలో ఎలా ఎంజాయ్ చేసాము, బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మరి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, పదండి వీడియో చూసేద్దాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నిన్న ఫ్రెండ్ బర్త్డే అనమాట. ఫ్రెండ్ బర్త్డేకి ఫ్రెండ్స్ అందరం కలిసి ఎలా సెలబ్రేట్ చేసాము, అందరం ఎలా ఎంజాయ్ చేసాము ఏంటని షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే ఇక్కడైతే కేక్ అయితే ఆర్డర్ పెట్టేసి కొంచెం కూల్ డ్రింక్ తీసుకున్నాము. అలాగే కుదిరితే వీడియో చేద్దామని చెప్పి మన సెటప్ కూడా రెడీ చేసుకుని ఇక్కడికైతే వచ్చేసామండి. వేరొక ఫ్రెండ్ ఇంట్లో అయితే కేక్ కటింగ్ ప్లాన్ అనమాట. తనే బర్త్డే గర్ల్. సో అందరూ విష్ చేయండి. ఇంకా కెమెరా అయితే అక్కడ పెట్టేసి డోర్ తీసుకుని తను లోపలికి రాగానే అందరూ హ్యాపీ బర్త్డే అని చెప్పి అరిసామన్నమాట. మీకు ఇబ్బందిగా ఉంటుందని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అది మ్యూట్లో పెట్టేసి. తను రాగానే ఇంకా కాసేపు అయితే అలా కబుర్లు చెప్పుకున్నామండి. కబుర్లు చెప్పుకుని ఇంకా కేక్ కటింగ్ చేయిందామని చెప్పి మొత్తం రెడీ చేస్తున్నాము. కేక్ అయితే చాలా బాగుందండి. మా ఇంటి దగ్గరలో ఫ్రెష్ చాయిస్ ఉంటుంది, అక్కడైతే ఆర్డర్ చేసాము. సో కేక్ అయితే ఇంకా కటింగ్ చేయించేస్తున్నామండి. ఇంకా మధ్యలో కూర్చోబెట్టి కేక్ కట్ చేయించాం అనమాట. హ్యాపీ బర్త్డే సాంగ్ కూడా పాడుతున్నాము, కానీ మ్యూట్లో పెట్టాను కదా. ఇలా కేక్ అయితే కట్ చేసి ఇంకా అందరికీ పెట్టేస్తుంటే మేము కూడా వన్ బై వన్ అయితే కేక్ పెట్టేస్తున్నాం బర్త్డే గర్ల్కి. ఈ ఒక్క బర్త్డే అని కాదండి, మా ఫ్రెండ్స్లో ఎవరి బర్త్డే అయినా సరే ఇలా చిన్న సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇలా కేక్ తీసుకెళ్ళి లేదా చిన్న గిఫ్ట్ ఏదైనా తీసుకెళ్ళి ఇలా సెలబ్రేట్ చేస్తాము. కేక్ కటింగ్ అయిన తర్వాత దీపిక గారు మాకైతే చిన్న ట్రీట్ కూడా ఇచ్చారండి, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత గిఫ్ట్ ఇస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ దీపిక గారు అయితే వర్క్ చేస్తారు, తనకి ఉపయోగపడేలాగా ఇలా హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నామండి. కలర్ బాగుంది కదా, బర్త్డే గర్ల్కి కూడా గిఫ్ట్ అయితే బాగా నచ్చింది. ఆఫీస్కి వెళ్ళినప్పుడు అవి ఉపయోగపడుతుంది కదా చెప్పి ఇలా హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నామండి. అందరం కలిసి ఇలా కేక్ కటింగ్ చేయించుకుని ఏదైనా గిఫ్ట్ అయితే తీసుకుంటాం అనమాట. కేక్ కటింగ్ అయిన తర్వాత కొంచెం స్నాక్స్ అలాగే కేక్ అయితే తింటున్నాము. తర్వాత అయితే కాసేపటికి ఫుడ్ అయితే వచ్చేసిందండి. దీపిక గారు అయితే ఇలాగా ఫుడ్ అయితే ఆర్డర్ చేశారు. ఇంకా కెమెరా అక్కడ పెట్టేసి మేమైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాము. ఏమేమి తింటున్నాము ఏంటనేది కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ అయితే ఫ్రైడ్ చికెన్ తింటున్నాము. స్టార్టర్స్ అలాగే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేశారు. ఫస్ట్ అయితే ఫ్రైడ్ చికెన్ తింటున్నామండి. తర్వాత వెనకాల చూడండి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు కదా, ఆర్యన్ శ్రీష అయితే ఆడుతున్నారు.
ఇంకా అలాగా చాలా రోజుల తర్వాత కలిసామండి. మిగతా ఫ్రెండ్స్ ఇప్పుడు మీ కెమెరాలో స్ట్రైట్గా కనిపిస్తున్నావు కదా, నేను, బిందు, ప్రత్యూష అయితే ఒకే బ్లాక్లో ఉంటామన్నమాట. వారానికి వీక్లీ వన్స్ లేదా మా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం అనమాట, ఒకే బ్లాక్ కాబట్టి. లేదా మేము కిట్టి పార్టీలో కూడా కలుస్తూ ఉంటాము. ఈ ఫ్రెండ్స్ ఇద్దరు అంటే బర్త్డే గర్ల్ దీపిక గారు, లక్ష్మి గారు అయితే కిట్టి బ్యాచ్లో ఉండరు, మా బ్లాక్ పక్క బ్లాక్ అనమాట. సో అప్పుడప్పుడు కలుస్తాము. ఇంచుమించు మేము కలిసి 1 మంత్ అలా అయిపోయింది. చాలా రోజులైంది కదా కలిసి. ఇంకా అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. మేమైతే కలవడం తక్కువే కానీ కలిస్తే మాత్రం చాలా బాగా టైం అంతా కూడా ఎక్కడ బోర్ కొట్టకుండా సరదాగా కబుర్లు చెప్పుకుంటాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, ఆర్యన్ అయితే సాస్ పెట్టమంటున్నాడు. ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియో. చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఛానల్ అనేది వేరే వారికి రికమెండ్ అవుతుందన్నమాట. సో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి మన ఛానల్ లింక్ని. ఇంకా అలాగా స్టార్టర్స్ తినేసిన తర్వాత అది చికెన్, క్రంచీ చికెన్ తిన్నాం కదా, దాని తర్వాత అయితే పిజ్జా తింటున్నామండి. పిజ్జా కూడా చాలా బాగుంది. వన్ బై వన్ అయితే ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా రోజుల తర్వాత కలిసి ఎంజాయ్ చేస్తున్నాం కదా అని చెప్పి. చికెన్ పిజ్జా అయిన తర్వాత లాలీపాప్స్ అయితే తింటున్నామండి. లాలీపాప్ కూడా చాలా బాగుంది. ఇంచుమించు నా వీడియోస్లో అన్నీ కూడా ఇలా ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేస్తున్నాను అండ్ అలాగే కుకింగ్ వీడియోస్, ఇలా బర్త్డే పార్టీస్, ఇటువంటి వీడియోస్ అయితే వస్తాయండి. మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ కూడా. కొంచెం ముందుకు వెళ్తే ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, మీకు నచ్చొచ్చు అవి కూడా. శారీస్ కలెక్షను అటువంటివి కూడా ఉంటాయి మన ఛానల్లో. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి కొంచెం ముందుకు వెళ్ళి. తర్వాత అయితే ఇక్కడ నూడిల్స్ అయితే ట్రై చేస్తున్నాము. నూడిల్స్ కూడా మా ఇంటికి దగ్గరలో సెలబ్రేషన్స్ ఉంటుంది కదా, లాస్ట్ టైం మీకు చూపించాను, అక్కడి నుంచి అయితే ఆర్డర్ చేశారనమాట నూడిల్స్, ఫ్రైడ్ రైస్. తర్వాత వన్ బై వన్ అయితే ఇంకా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. కెమెరా ముందు మేము ముగ్గురమే కనిపిస్తున్నాం కదా, బర్త్డే గర్ల్ లక్ష్మి గారు అయితే కొంచెం కెమెరాకి మొహమాట పడుతున్నారనమాట. అందుకని చెప్పి ఇటువైపు కూర్చున్నారు, మేము ముగ్గురు కనిపించండి సరిపోతుందని చెప్పి. మా ముగ్గురు ఏంటంటే కొంచెం అలవాటు అయిపోయింది బిందుకి, నాకు, ప్రత్యూషకి. అలా ఎంజాయ్ చేసామండి. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను చూడండి. సో ఇదనమాట బర్త్డే సెలబ్రేషన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.